నమస్తే, welcome to Bharatavarsha news. కొత్త పెన్షన్ స్కీమ్ ప్రభుత్వ ఉద్యోగులకు మోడీ వరం. సరిగ్గా ఇరవై ఏళ్ళు అవుతుంది ఉద్యోగుల పెన్షన్ విధానంలో సవరణలు చేసి. మళ్ళీ ఇన్నాళ్ల తరువాత మరోసారి సరికొత్త సవరణలతో కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ముందుకొచ్చింది. అనూహ్యంగా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్కు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. మరి ప్రస్తుతం అమల్లో ఉన్న ఎన్పిఎస్, అదే నేషనల్ పెన్షన్ స్కీమ్తో పోలిస్తే ఈ యూపీఎస్ ద్వారా ఎంతవరకు మేలు కలుగుతుంది? ఏ విధాన్నైనా ఎన్నుకోవచ్చు అనే ఐచ్ఛికాన్ని కూడా ఇవ్వటంతో ఈ రెండింటిలో ఏది బెటర్ ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల నాలుగు నుంచి అమల్లో ఉన్న నేషనల్ పెన్షన్ స్కీమ్లో సవరణలు తీసుకురావాలనే సంకల్పంతో కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఆర్థిక శాఖ మాజీ కార్యదర్శి డాక్టర్ సోమనాథన్ నేతృత్వంలో ఓ కమిటీ నియమించింది. ఆ కమిటీ చేసిన సిఫార్సుల మేరకు కొత్త పెన్షన్ విధానాన్ని కేంద్రం ఆమోదించింది. ఈ విధానం ద్వారా ఇరవై మూడు లక్షల ఉద్యోగులకు లబ్ధి చేకూరనుంది. ప్రస్తుత ఎన్పిఎస్ కు అప్గ్రేడ్ వర్షన్ గా చెబుతున్న ఈ సరికొత్త పెన్షన్ విధానంలో ముఖ్యమైన అంశాలు ఇలా ఉన్నాయి. ఒక ఉద్యోగి తన విరమణకు ముందు పన్నెండు నెలల కాలంలో అందుకున్న మూల వేతనం సగటులో యాభై శాతం పెన్షన్గా వస్తుంది. అయితే సదరు ఉద్యోగి ఇరవై ఐదేళ్ల సర్వీసు పూర్తి చేసి ఉండాలని కండిషన్ పెట్టారు. ఒకవేళ పాతికేళ్ల సర్వీసు కంటే తక్కువ కాలం ఉంటే దామాషా ప్రకారం తక్కువ పెన్షన్ వస్తుంది. ఇక ఈ పెన్షన్ రావాలంటే కనీసం పదేళ్ల సర్వీస్ అయినా పూర్తి చేసి ఉండాలి. ఈ అర్హత సాధించిన ఉద్యోగులకు నెలకు కనీసం పదివేల రూపాయల పెన్షన్ అందుతుంది. అలాగే పదవీ విరమణ తర్వాత ఉద్యోగి మరణిస్తే వారి కుటుంబానికి పెన్షన్లో అరవై శాతం వస్తుంది. ఈ పెన్షన్ విధానంలో కీలకమైన అంశం ఏంటంటే ఇది ద్రవ్యోల్బణంతో ముడిపడి ఉంటుంది. అంటే ధరల పెరుగుదలకు అనుగుణంగా పెన్షనర్లకు ప్రయోజనాలు అందుతాయి. ఉద్యోగ విరమణ సమయంలో ప్రభుత్వం ఏకమొత్తం చెల్లిస్తుంది. ఇది గ్రాట్యుటీకి అదనం. ప్రతి ఆరు నెలల సర్వీస్కు నెలవారీ వేతనంలో పదవ వంతు లెక్కగట్టి చెల్లిస్తారు. అంటే ఈ విధానంలో హామీతో కూడిన పెన్షన్తో పాటు ఇన్ఫ్లేషన్ ఇండెక్సేషన్, కుటుంబ పెన్షన్ను కూడా అందించనుంది. ఇందులో అఖిల భారత consumer price index for industrial workers ఆధారంగా డియర్నెస్ రిలీఫ్ ఉంటుంది. యూపీఎస్ విధానంలో ఉద్యోగుల వాటా పది శాతం కాగా ప్రభుత్వ వాటా పద్దెనిమిది పాయింట్ ఐదు శాతానికి పెంచారు. ప్రస్తుత ఎన్పిఎస్ ప్రకారం ఉద్యోగులతో పాటు ప్రభుత్వానిది పది శాతం చొప్పున జమ చేసేవారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఇదే మోదీ ప్రభుత్వం తన వాటాను పద్నాలుగు శాతానికి పెంచింది. ఈ విధానం వచ్చే ఆర్థిక సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి రానుంది. ఉద్యోగులు ఎన్పిఎస్ లేదా యూపీఎస్లో ఏదో ఒకటి ఎన్నుకోవచ్చు. యూపీఎస్ విధానం ద్వారా ఉద్యోగులకు గౌరవంతో పాటు ఆర్థిక భద్రతకు భరోసా ఇస్తుందని కేంద్ర వర్గాలు వెల్లడించాయి. ఉద్యోగులు ఎన్పిఎస్, యూపీఎస్లలో ఏదో ఒకటి ఎంచుకునే అవకాశం ఉంటుందని, అయితే యూపీఎస్ తీసుకోవటం వల్ల ఉద్యోగులకు ఎలాంటి అదనపు భారం పడదని స్పష్టం చేస్తున్నాయి. నమస్తే.